గైస్, ఈ వీడియోలో మనం చాలా అంటే చాలా అప్డేట్స్ అయితే డిస్కస్ చేద్దాం. అసలు అప్డేట్స్ అనే కన్నా షాకింగ్ అప్డేట్స్ అనాలి గైస్. ఎందుకంటే Ayesha గారు bigg boss house నుండి అయితే బయటకు వచ్చారో అసలు ఎందుకు వచ్చారనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ అదేవిధంగా టాస్క్లన్నీ అయ్యేసరికి అసలు ఎవరెవరు క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యారు, ఎవరెవరు క్యాప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి తప్పుకున్నారనేది ఈ వీడియోలో మనం అన్ని డీటెయిల్స్ అయితే డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం గైస్. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఈ వీడియో అనేది. సో కాబట్టి వీడియోని అసలు స్కిప్ చేయకండి గైస్. దానికన్నా ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ గైస్. అదేంటి అంటే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయకుండా ప్లీజ్ గైస్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలా సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మాత్రం చాలా పెద్ద సపోర్ట్ని ఇచ్చిన వాళ్ళు అయితే అవుతారు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను గైస్. అండ్ ఇక అసలు టాపిక్లోకి వెళ్తే ఇక Ayesha గారు bigg boss house నుండి ఎందుకు వచ్చారంటే మనం ఆల్రెడీ ప్రీవియస్ ఎపిసోడ్లో కూడా చూసాం, Ayesha గారికి హెల్త్ అనేది అంతగా సహకరించట్లేదు, హెల్త్ అనేది కొంత సపోర్ట్ చేయట్లేదు గైస్. ఎందుకంటే మనం ప్రీవియస్ ఎపిసోడ్లో చూస్తే కొంత టాస్క్ల నుంచి హెల్త్ అనేది సపోర్ట్ చేయకపోవడం వల్ల టాస్క్లకు అయితే దూరంగానే ఉంది. అండ్ మళ్ళీ హెల్త్ అనేది రికవరీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంత టాస్కుల్లో పర్ఫామ్ చేయడం, అలా టాస్కుల్లో పర్ఫార్మెన్స్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ Ayesha గారి హెల్త్ అనేది మరింత అధ్వానంగా తయారవడం వల్ల ఇక్కడ బిగ్ బాస్ టీం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంది, ఖచ్చితంగా Ayesha గారిని బయటకు తీసుకువెళ్ళి హెల్త్ చెకప్ చేపించాలి అనేసి. సో కాబట్టి అందువల్లనే Ayesha గారు హెల్త్ చెకప్స్ గురించి బయటకైతే రావడం అయితే జరిగింది గైస్. అండ్ ఇక్కడ Ayesha గారు మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి వస్తారా రారా అంటే మాత్రం ఇక్కడ ఖచ్చితంగా Ayesha గారి హెల్త్ మీదనే డిపెండ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ వీకెండ్ లోపు కనుక Ayesha గారి హెల్త్ సెట్ అయిపోయి రికవరీ అవుతే మాత్రం ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లోకి Ayesha గారు అయితే వస్తారు. ఒకవేళ ఈ వీకెండ్ లోపు కూడా Ayesha గారి హెల్త్ అనేది రికవరీ కాకపోతే హండ్రెడ్కి two hundred percent Bigg Boss team అయితే ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకొని ఏం చేయాలనేది ఆలోచిస్తారు గైస్. సో ఇదంతా కూడా Ayesha గారి హెల్త్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి సో మన ఛానల్ తరపున వీలైనంత తొందరగా Ayesha గారి హెల్త్ అనేది రికవరీ అయిపోయి బిగ్ బాస్ హౌస్లోకి రావాలి అనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాం గైస్. ఇక Ayesha గారి విషయం పక్కన పెడితే అసలు బిగ్ బాస్ హౌస్లో ఏమేమి టాస్కులు జరిగాయి, అసలు టాస్క్ అనేది ఎలా ఉంది అనేది చూస్తే ఇక బిగ్ బాస్ సీజన్ నైన్ మొత్తంలో నన్ను అడిగితే ఈ బీబీపేట టాస్క్ అనేది one of the worst and చెత్త టాస్క్ అని నేనైతే అంటాను. అసలు ఎందుకు పెట్టారా బాబు అనిపించింది గైస్ ఆ టాస్క్ అనేది. అసలు కంప్లీట్గా చెత్తలాగా ఉంది టాస్క్ అంటే. అందులో మళ్ళీ ఇమ్మాన్యువల్ అండ్ సంజన గారి స్లోగన్స్ అయితే క్రింజ్ అంటే క్రింజ్కు మించిన తోపు స్లోగన్స్ అయితే ఇస్తున్నారు. అసలు చిరాకు అనిపిస్తుంది గైస్ ఆ స్లోగన్స్ అనేవి వింటే. సో మామూలుగా లేదు ఆ స్లోగన్స్ అనేది. సో అందులో కొసమెరుపు ఏంటి అంటే టాస్క్లో అక్కడ కొద్దో గొప్ప కొంత కామెడీ అనేది పండింది, కానీ వీళ్ళ స్లోగన్స్ మాత్రం బీభత్సమైన క్రింజ్ లాగా అనిపించింది. ఈ బీబీపేట టాస్క్లో చాలా టాస్క్లు అయితే జరిగాయి. ఈ టాస్క్లన్నీ అయిపోయేసరికి ఎవరి దగ్గర మనీ ఉంటే వాళ్ళు క్యాప్టెన్సీ కంటెండర్ అయితే అవుతారు. సో దాని ద్వారా చూస్తే ఇక్కడ తనుజ గారి దగ్గర అందరి కంటెస్టెంట్స్ కంటే కూడా ఎక్కువ అమౌంట్ ఉండడం వల్ల ఫస్ట్ క్యాప్టెన్సీ కంటెండర్ తనుజ గారు అయితే అయ్యారు గైస్. అండ్ ఇక సెకండ్ క్యాప్టెన్సీ కంటెండర్ ఎవరు అయ్యారు అంటే రీతు గారు అయితే అయ్యారు. సో ఇక రీతు గారు ఎలా అయ్యారంటే బిగ్ బాస్ అయితే ఒక సీక్రెట్ టాస్క్ అనేది రీతుకి అయితే ఇస్తాడు. ఆ టాస్క్ ఏంటి అంటే మాధురి గారి ఫోటో మీద కిల్ you అని రాయాలి గైస్. సో అలా కిల్ you అని రాయమంటే రీతు అయితే కంప్లీట్ చేసేస్తుంది ఆ టాస్క్. సో తద్వారా సెకండ్ క్యాప్టెన్సీ కంటెండర్ అనేది రీతు అయితే అవుతుంది. అండ్ ఇక థర్డ్ క్యాప్టెన్సీ కంటెండర్ ఎవరు అయ్యారంటే మాధురి గారు అయితే అవుతారు. సో ఇక్కడ మాధురి గారు ఎందుకు అయ్యారంటే head of the team member కాబట్టి సో తనని డైరెక్ట్ ఇక్కడ కెప్టెన్సీ కంటెండర్ అయితే చేశారు guys. So as of now ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ప్రకారం అయితే వీళ్ళు ముగ్గురు అయితే కెప్టెన్సీ కంటెండర్ అయితే అయ్యారు. అండ్ ఇక కెప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి ఎవరెవరు తప్పుకున్నారు అంటే రమ్య అండ్ రాము రాథోడ్ వీళ్ళిద్దరు అయితే కెప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి అయితే తప్పుకున్నారు. ఎందుకంటే కెప్టెన్ టాస్క్లన్నీ అయిపోయేసరికి వీళ్ళ దగ్గర తక్కువ అమౌంట్ ఉండడం వల్ల వీళ్ళని డైరెక్ట్ కెప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి అయితే తీసేశారు. సో ఇది గైస్ ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్. అండ్ ఈ అప్డేట్స్ అనేది చూసిన తర్వాత అసలు ఎవరు కెప్టెన్ అవుతారు, ఎవరు కెప్టెన్ అవ్వకూడదు అనేది మీ ఒపీనియన్ ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి. మరొక మంచి బిగ్ బాస్ అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను guys. Thank you guys, thanks for watching this video.